పదేళ్ల తర్వాత రోడ్డు వేస్తున్నారు ఇవాళ అస్తమే రేపు ఎల్లుండే ఎల్లుండేరా మంచి ముహూర్తం ఉంది ఆ రోజు రోజే రోడ్డు ఆ ముహూర్త నాడే ఎమ్మెల్యే తమ్ముడికి పెళ్లిరా ఆ పెళ్లికి మన సీఎం గారు వస్తున్నారు అందుకే ఈ రోడ్ వేస్తున్నాం అంటే పది ఏళ్ళుగా ఈ గతుకుల రోడ్లో వెళ్తున్న ప్రజల కోసం మీరు రోడ్డు వేయట్లేదా పదేళ్లకోసారి పదిహేను ఏళ్ళకోసారి వచ్చే సీఎం కోసం మీరు రోడ్డు వేస్తున్నారా కరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజల్ని మోసం చేస్తున్నారు మేము మోసపోయినట్టు సీఎం మోసపోకూడదు ఈ రోడ్డు ఎంత ఘోరంగా ఉందో చూడాలి ఈ రోడ్డు ఇలాగే ఉండాలి రోడ్డు వేయమన్నది ఎమ్మెల్యేనే రాడు లేచిందో పీక తెగుద్ది మీ ఎమ్మెల్యే ఏమన్నా పెద్ద పుడింగారా నేను చెబుతున్నా హలోయ్ ఒక్కడు కూడా పని చేయడానికి వెళ్లేదు చేస్తే అయిపోతారు అన్న ఓ పది మంది వచ్చి మన పైనంతా ఆపేశారు ఎక్కడరా చుట్టబ్బా ఎవర్రా వాళ్ళు అదే అన్న కేబుల్ టీవీ ఈశ్వర్ గడితో తిరుగుతుంటారే నలు ఆ లేదా ఎవాడు వచ్చినా సరే కాంట్రాక్టర్ బుద్ధుందా నీకు పబ్లిక్ చెప్తున్నారుగా రోడ్డు వద్దు గడిది గుడ్డు వద్దు అందరూ పంపించే అందరూ పని ఆపేసి వెళ్ళిపోండి ఇవాళ ఎంత మంది వచ్చారు పనిలోకి ముప్పై మంది వచ్చారు వీళ్ళ పుణ్యమాని ఆ ముప్పై మంది జీతం నీకు లాభం అది సరే మన పని ఆగిపోయింది కదా ఇక పైనే అసలు పని మొదలవుతుంది రాయ్ ఏంటే మొగుడు కేసు లుక్ కాంట్రాక్టర్ చెప్పన్నా వీళ్ళంతా ఎవరో తెలుసా తెలీదన్నా ఇదిగో ఇక్కడ నుంచి పబ్లిక్ వీళ్ళ అమ్మ బాబు అక్క చెల్లెలు పెద్దమ్మ పెదనాన్న చిన్నమ్మ చిన్నాన్న బాబలు మరదళ్ళు మనవళ్ళు మనవరాళ్ళు మొత్తం అందరినీ దించేసా వీళ్లతో రోడ్డు వేయించు వీళ్ళల్లో ఏ ఒక్కరు నోరు తెరిచినా ఇక్కడున్న అన్ని తలలు నరికేస్తాయి

ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు నీ పిల్లాడికి జోలు పడ్డానికి వెళితే తర్వాత నీ ముగ్గురు కోసం శోకాలు పెట్టాల్సి ఉంటుంది ఇటుకో నిన్నే జోలా ఓ పో పో పోయి చల్లగా మజ్జిసారా రా నువ్వడవే మిగిలేవు రై సారు చేతికి తారి ఇవ్వం చూడు నేను పది లెక్క పెడతాను వదిలేసి వదలలేదంటే ఒకటి వదలకపోతే ఏం రెండు అరే ఏం పీకుతావో చెప్పి లెక్కట్రా మూడు ప్రతి మనిషి చావు ఎముడి చేతిలో కానీ నీ చావు వీడి చేతులు వాడు పది లెక్కిన మరుక్షణం చెప్పొద్దు బాబు ఈ రోడ్డు పని మేము చూసుకుంటాం ఉన్న ఒక్క బిడ్డని చంపేస్తారు నీకు చేతులెత్తి దండ పెడతాను ఇక్కడి నుంచి వెళ్ళిపో బాబు వద్దన్నా వాళ్ళన్నంత పని చేస్తారు మీరు వెళ్ళండి అన్నా మేము చూసుకుంటాం ఎనిమిది అలా మా అన్ని అన్యాయం కూడా మా గురించి ఆలోచించట్టు నువ్వు వెళ్ళన్నది రా అది చెప్పరా నీ ఎందుకురా వెనక్కి పోతున్నావు నువ్వు మగాడివైతే చెప్పరా నువ్వు మగాడివి కదా కొజ్జావా చెప్పరా ఏంటన్నా మీ తమ్ముడు లాక్కొచ్చాడు పదేళ్లుగా ఇక్కడ రోడ్డు వేయిస్తున్నట్టు నువ్వు గవర్నమెంట్ దగ్గర నాలుగు సార్లు డబ్బు తీసుకున్నావు ఆ డబ్బుతో నువ్వు ఎన్ని ఇళ్లు కొన్నావో ఎన్ని పొలాలు కొన్నావో సీఎం కి తెలియాలి కదా కనుక సీఎం ఇక్కడికి వచ్చి వెళ్లేంత వరకు ఈ రోడ్ ఇలాగే ఉండాలి రే ముహూర్తం ఎన్నింటికి ఏడు నుంచి ఎనిమిదిలోపు అప్పుడు ఆరు ముప్పావుకు వీడి పెళ్లి కొడుకు వేషంలో అక్కడికి వస్తాడు ఈలోగా రోడ్డు వేస్తాను గేడు వేస్తాను అని ఏదైనా లొల్లి పెట్టారనుకోండి నేను లొల్లి పెడతా వీడిచ్చా ఎక్కడికి వెళ్తున్నావా ఎమ్మెల్యే గారు తమ్ముడు పెళ్లి కండి వెళ్ళికి వెళ్తున్నామా పాకిస్తాన్ తో వాటర్ ట్యాంక్ లో వెళ్తున్నట్టుగా ఉంది ఏంటి ఆ సౌండ్ సైలెన్స్ సౌండ్ అండి అవును హైవేలో నూట యాభై కిలోమీటర్ల వేగంతో వెళ్తున్నావా ఎవడైనా కార్ కింద పడి చచ్చిపోవడానికి ముందు ఆ సౌండ్ పీకేవయ్యా ఈ రోడ్ లో పోయే బదులు నడిచే వెళ్ళొచ్చు ఆపోయా గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలు నీలాంటి వాళ్ళ ప్రజలకు సరిగ్గా పోయి లేదు నువ్వు తినడం నీ సొంత ఖర్చుతో ఎన్నికల సీటు లేదా నిన్ను పార్టీలోంచి తీసేస్తాను అనా ఏం చేయబోతున్నారో సీఎం చెప్పినట్టు మీ సొంత ఖర్చుతో రోడ్డు వేసేస్తారామయ్యా అన్నయ్య ఆ ఈశ్వర్ ఏ రోడ్డు దగ్గర మనల్ని ఇబ్బంది పెట్టాడో ఆ రోడ్లోనే వాణ్ణి చంపి పాతి పెట్టి కంకరేసి తారు పోసి రోడ్ వేసి సమాధి చేసేద్దాం ఇప్పుడు వాడి మీద చేయి పెడితే విషయం సిఎం దాకా వెళ్తుంది వచ్చే ఎలక్షన్ లో నాకు సీట్ రావాలి ఎమ్మెల్యే నేను అప్పుడు అప్పుడా ఈశ్వరుడికి నేనే శనీశ్వరుడిని దానికి అడ్డంగా నిలబడతావేరా ఎక్కడికి బయలుదేరు నేను ఎక్కడికైనా పోతాను నీకెందుకు బెజవాడలో ఉంటున్న మీ అన్న ఇంటికి వెళతున్నావు ఎక్స్ప్రెస్ పోర్టా చిదేళ్లప్పుడు మొదలెట్టి తన్నులాటలు ఇప్పటి వరకు మానలేదు ఇప్పుడు ఎమ్మెల్యేతో కూడా పెట్టుకున్నావు ఇక మీద నీతో నేను ప్రశాంతంగా ఉండలేను నీ గురించి నాకు అనవసరం నేను మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాను ఏమా కోపగించుకుని ఇంట్లో నుంచి వయసు డ్రామా ఇంటికి వెళ్దాం సందు దొరికితే అన్న ఇంటికి వెళ్ళిపోవడమే ఇక మీద మీ అబ్బాయి ఎటువంటి గొడవలకి వెళ్ళడు అందుకు ఈ బక్క శంకరం గ్యారంటీ ఓటు ఆటో బడిది ఏమా ఈ రోజుల్లో కొడుకులే కంపెనీ ఇంట్లో తెరమేస్తున్నారు మీరు కొడుకు పిలుస్తుంటే బెట్టి చేస్తున్నారు డబ్బులు కూడా ఇవ్వద్దు ఇదిగోండి సంచి తీసుకుని బయలుదేరండి పోల్ దొరికారు అరే రెండమ్మా ఏం బాబు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేరా నన్ను సెన్సస్ తీసుకోవడానికి వచ్చాను పేర్లన్నీ కరెక్ట్ గా చెప్పేస్తావు కదా చెప్తాను సర్లే చైర్ తీసుకొచ్చి కూర్చోండి సరేలే ఇంట్లో వాళ్ళ పేర్లు అన్ని చెప్పు పోయే గంగమ్మ గంగయ్య గంగమ్మ గంగయ్య రంగమ్మ రంగయ్య రంగమ్మ రంగయ్య మంగమ్మ మంగయ్య మొంగమ్మ మంగయ్య నెక్స్ట్ మునమ్మ ఏమండి చిత్రంగా ఉంది మా ఇంట్లో వాళ్ళ పేర్లు కరెక్ట్ గా చెప్పేశారు మీ కుటుంబంలో మునమ్మ అంటే మునయ్యగే రావాలి సరే సరే చెప్పు పుల్లమ్మ పుల్లమ్మ వాళ్ళు మాత్రమే కాకుండా అన్నపూర్ణ మా అమ్మ భువన నా చెల్లెలు ఆ తర్వాత ఈశ్వర్ అదెవరు నేనేనండి ఇరవై మూడు మంది ఉన్నారా ఈ ఇంట్లో అయ్యో లేరండి మీరు చివరిగా రాసే మూడు పేర్లు వాళ్ళు మాత్రమే ఉన్నారండి అంటే మరి మిగతా ఇరవై మంది చచ్చిపోయారా అయ్యో అలా అనకండి కీర్తిశేషులు అయ్యారు అని చెప్పండి ఇంతసేపు చచ్చిన వాళ్ళు పేరు చెప్పి ఎగతాలు చేసావా నేను గవర్నమెంట్ సర్వెంట్ నేను తలుచుకుంటే నీకు ఓటు లేకుండా చేసేస్తాను నేను పబ్లిక్ సర్వెంట్ నేను తలుచుకుంటే పబ్లిక్ లో నువ్వు నడవడమే కుదరదు తెలుసా

ఏం మేడం అలా ఉండిపోయారు రండి రండి మేడం కూర్చో ప్లీజ్ ప్లీజ్ మేడం మీరు బాగా అలసిపోయి వచ్చి కాఫీ తాగుతారా టీ తాగుతారా బొన తాగుతారా ఏం తీసుకుంటారు అరే ఆశ్చర్యంగా ఉంది మీ తమ్ముడు రాంగ్ గా రఫ్ గా హారోగ్ ఎంతో బిహేవ్ చేశాడు కానీ మీరు సాఫ్ట్ గా డీసెంట్ గా స్మూత్ గా డీల్ చేస్తున్నారు ఇంత మంచి వారికి తమ్ముడిగా ఆ దుర్మార్గుడు ఎలా పుట్టారండి గాంధీ పుట్టిన ఇదే పవిత్ర భారతదేశంలోనే గొడ్సే కూడా పుట్టాడు కదా ఏమిటండి ఎంత గొప్పగా మాట్లాడుతున్నారు నీ తమ్ముడు ఏంట్రా అంటే ఓటర్ లిస్టు పేర్లు అడిగితే చచ్చిన వాళ్ళ పేర్లు అని చెప్పి నన్ను చంపేశాడు సరే ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లని అని చెప్పండి కూర్చోండి రాసుకోండి గాంధీ ఇందిరా గాంధీ ఎంజి రామచంద్ర అందరూ ఇక్కడే ఉన్నారు ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లే చెప్తున్నాను రజనీకాంత్ అందరిని నా కళ్ళతో నేను చూసే కానీ రాయలు సరేనండి ప్లీజ్ మీకు మొదటి పేరు ఏం చెప్పారు గాంధీ తర్వాతది ఇందిరా గాంధీ రామచంద్ర వాడు చచ్చిన వాళ్ళ పేర్లు చెప్పాడు నువ్వు నాయకుల పేర్లు సినిమా వాళ్ళ పేర్లు చెప్తున్నావా ఇలా చెప్తున్నావాడు నా మటుకు నాకు వీళ్ళందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ అంతెందుకు

మీ చెల్లెల్ని సతీష్కి ఇచ్చి చేస్తానని చెప్పారు కదా నే బయటికి వస్తూనే చేసే మొదటి పని నా చెల్లెల్ని వీడికిచ్చి పెళ్లి చేయడమే నువ్వు బయటకు వచ్చేలాగా నీ చెల్లెలు ఎవడాకుండా పెళ్లి చేసుకుని వాడికి బిడ్డ కూడా కట్ట ఏమంటున్నారా అవునన్నా మీ చెల్లెలు సినిమాలకి పార్కులకి ఎవరితోనో తిరుగుతోంది నువ్వు చూసావా లేదన్నా విన్నానంతే నీ మాట అంటే మాటే నా చెల్లెలు వీడికే రేయ్ అన్నా నా చెల్లెలు ఎవరిని లవ్ చేస్తుందో వాడిని వెతికి పట్టుకొని వేసేయండి వేయండి ఏంటి సతీష్ ఇంకా దానికి లవ్వరాలేనే తప్పకుండా దాని చూడటానికి వస్తాడు ఇవాళ తెలుస్తుంది వాడు ఎవడో ఏయ్ నీ కోసం వెయిట్ చేసేది మా చేస్తావా తను నాకు కాబోయే భార్య ఇది ఎప్పుడో నిశ్చయం అయిపోయిందిరా తనకి నువ్వు రేలేస్తావా సౌండ్ వస్తుంది ఎంత ధైర్యం ఉంటే మా అన్న వీరభద్రరావు చెల్లెల్ని వీళ్ళు చేస్తాడు అయ్యో నేను కొరియర్ బాయ్ నండి కవర్ అవ్వడానికి వచ్చానండి నువ్వు లవ్ చేస్తున్నావని ఈ ఇంటికి పేపర్ వాడు పాలవాడు పోతులు వాడు అందరూ తనులు తినాలా నీ లవర్ ఎవరో నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా చెప్పవే నువ్వు చెప్తావా నేను చెప్పరా నువ్వే చెప్పవే చెప్తా ఆయన అడ్రస్ రాసుకో నువ్వు రాసుకో రాసుకోరా రాస్కర నెంబర్ 4 శివా పుస్తక శివ కవర్ రామరాజనగర్ గాంధీపురం మరి పేరు చెప్పు ఈశ్వర్ రేయ్ నందా గాడి అంత చూడాలి